హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు జున్ను పాలు లేకుండానే జున్ను కన్నా అద్భుతమైన లిక్విడ్ జున్ను చూపిస్తున్నాను అనమాట. అసలు మనం ఇంట్లో పాలు ఉంటే చాలు, ఈ జున్నుని అంతకన్నా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలానో చూద్దాం. ఓకే, ఇప్పుడు అది స్టార్ట్ చేసుకుందాం మనం. ఫస్ట్ మనము ఒక హాఫ్ లీటర్ పాలని స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలో హాఫ్ లీటర్ పాలు పోసుకుందాం. మనము పాలని ఫస్ట్ మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ లీటరు. ఓకే, ఇప్పుడు కొంచెం మరిగిన తర్వాత అవి మనం వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఓకే, పాలైతే మరిగిపోయినాయి. ఇప్పుడు వీటిని గిన్నెలోకి తీసేసుకున్న పక్కన మళ్ళీ అదే గిన్నెలో మనము ఇంకొక హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం మరిగిన తర్వాత ఇందులో ఒక సగం నిమ్మకాయ పిండుకోవాలి. అంటే మనం పాలని విరగొట్టుకోవాలన్నమాట. మీ తన వెనిగర్ ఉంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం టైం బాగా పడుతుంది, దగ్గరనే ఉండి చూసుకొని మరీ చేసుకోవాలి మాడకుండా. ఇంకా చాలా వరకు అయితే కలుపుతూ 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 ఉండాలన్నమాట. కలపడానికే టైం ఎక్కువ తీసుకుంటుంది. అయినా ఓపిక చేసుకొని మీకు జున్ను పాలు తినాలనుకుంటే మాత్రం కొంచెం ఓపిక చేసుకొని చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత టైం పడుతుంది. ఇంకా వాటర్ పోవాలి, మనకు దగ్గరకు అయిపోవాలి.
ఇలాచీ.
ఇలాచీలు వేసుకున్నా ఇప్పుడు. నెక్స్ట్ కొంచెం చక్కెర వేసుకోవాలి ఇందులో. మళ్ళీ తర్వాత మనం పాలల్లో వేసుకుంటాం కాబట్టి ఇందులో టేస్ట్ కోసం కొంచెం వేసుకోవాలి. ఇది ఇంకా దగ్గరకు అయిపోవాలి. ఓకే, ఇక్కడైతే మనకు రెడీ అయిపోయింది. ఇంకొంచెం దగ్గరకు అవ్వాలి.
ఇట్లా అవ్వాలన్నమాట, మొత్తం వచ్చేసేయాలి మనకి. ఓకే, ఇప్పుడు మనము ఇందులో మనం ఇందాక మరిగించి పెట్టుకున్న పాలని పోసేసుకోవాలి. పోసుకొని ఇంకా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. మ్యాక్సిమం చాలా వరకు టైం అయితే తీసుకుంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే తీసుకుంటుంది మనకి దీనికి. కానీ ఒక అద్భుతమైన జున్ను తిన్నట్టు ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇందులో చక్కెరని వేసుకుందాం. చక్కెర చూసి వేసుకోవాలి కొంచెము, ఎందుకంటే దగ్గరకు అయినప్పుడు మనకు ఎక్కువ అనిపిస్తుంది. కొంచెం టేస్ట్ చూస్తూ చూస్తూ వేసుకోవాలి. ముందు కొంచెం తక్కువనే వేసుకోవాలి చక్కెర మనము. కొంచెం ఓపిక చేస్తే మాత్రం అసలు చాలా బాగా అవుతుంది అనమాట జున్ను. కొందరు కేక్లలాగా చేస్తుంటారు జున్ను, అట్లా కాకుండా ఈ లిక్విడ్ జున్ను తిని చూడండి మీరు, మళ్ళీ మళ్ళీ చేస్తారు ఇట్లా. ఓకే, ఇక్కడ చూడండి, ఇంత ఇప్పుడు ఇంత కొంచెం దగ్గరకు అయింది. మనం దగ్గరకు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చక్కెర చూసుకోవాలి. ఇదిగో చూడండి ఒకసారి, ఇప్పుడైతే దగ్గరకు అయిపోయింది. ఇట్లా ఉండాలన్నమాట మనకి. ఓకే, ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. ఇట్లా ఉండాలి, సరిపోతుంది ఇట్లుంటే. ఒకసారి చూడండి జున్ను మీకు ఎంత బాగా వచ్చిందంటే, ఒకసారి కలిపి చూపిస్తాను మీకు. ఇంత బాగా వస్తుంది అనమాట. ఓకే, మీరు కూడా తప్పకుండా ఈ జున్నుని ట్రై చేయండి. జున్ను పాలు ఉంటేనే కాదు, మనం కూడా కొంచెం ఓపిక చేసుకొని ఇట్లా చేసుకున్నామంటే మన ఇంట్లోనే రోజు జున్ను పాలు తినొచ్చు అనమాట. ఓకే, మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఈ లిక్విడ్ జున్నుని చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు. లిక్విడ్ జున్ను అంటే కొందరేమో కేకుల్లాగా చేస్తుంటారు, అట్లా కాకుండా ఇట్లా లిక్విడ్ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ట్రై చేయండి మీరు ఒకసారి. నాకైతే టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగైందనమాట. ఓకే, మీరైతే ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఈ స్వీట్ రెసిపీని మీరు చేసి నాకైతే తప్పకుండా కామెంట్ చేస్తారని అనుకుంటున్నా. ఓకే, నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటా.